గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ఆత్మకూరు మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. మొదటగా ఆత్మకూరు మెయిన్ రోడ్ నుండి హైస్కూల్ వరకు డబల్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలంలో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆత్మకూరు మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తనకి స్వాగతం పలికారు. మొదటగా ఆత్మకూరు మెయిన్ రోడ్ నుండి హై స్కూల్ వరకు డబల్ రోడ్డు 1.75 కోట్ల నిధులతో శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత గోదావరి జలాలతో ఆత్మకూరు వీర్ల చెరువు నింపడంతో చెరువు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజల అనంతరం ఆత్మకూరు ప్రైమరీ స్కూల్ దగ్గర అంగన్వాడీ భవనం 12 లక్షల నిధులతో శంకుస్థాపన చేసి విద్యార్థులను మందలించి విద్యార్థులతో మాట్లాడుతూ భోజనం ఎలా ఉంది, విద్య ఎలా నేర్పుతున్నారో అడిగి తెలుసుకున్నారు. మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నారు. పాఠశాల అంగన్వాడీని సందర్శించారు.
ఒకసారి చూడండి.
రోడ్డు తొందరగా కంప్లీట్ కావాలని ఆశీర్వదించు. మా అధికారులు కూడా యాక్టివ్ పనిచేయాలి. 2 నెలల్లో కంప్లీట్ చేద్దాం.
అయ్యో, ఈ శైలి ఓ అయ్యా, నువ్వు బాగా చెప్పబడుతుంది.
ఆత్మకూరు ముందుంది. నిజంగా వీళ్ళు ఒక పని మీద ఎంబడి పడితే డబ్బులు కూడా టైం ఉందంటే కూడా లేదు, మాకు డబ్బులు కూడా ఖచ్చితంగా ఈ సాయంత్ర సంవత్సరం ముందే కావాలని చెప్పి పట్టుబట్టి ఇలా 1,75,00,000 డిఎంఎఫ్ నిధుల నుంచి శాంక్షన్ చేసుకున్నారు. గతంలో వీళ్ళకి ఎంతో మంది మాట ఇచ్చారట. మేము ఎలక్షన్లో కూడా మాట ఇచ్చుకున్నాం. అయితే గత 10 ఏళ్ళుగా మాకు రోడ్ లేదు, మా సెంట్రల్ లైటింగ్ తోటి రెండు వైపులా రోడ్డు కావాలని చెప్పి పట్టుబట్టి దాన్ని టెండర్ అయినాకనే శిలాఫలకం వేద్దామని చెప్పినాం. పండుగ తెల్లారి ఆ వర్క్ కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్ఆర్ఈజీఎస్ లో ఈ ఆత్మకూరు టౌన్ కుక్కదానికే 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో 12 లక్షల రూపాయలు ఇక్కడ మీరు ఇప్పుడే శిలాఫలకం చూసారు అంగన్వాడీ బిల్డింగ్ తో పాటు. అదేవిధంగా పద్మశాలి కమిటీ హాల్కు ఎస్డిఎఫ్ నుంచి 5 లక్షలు, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కు 4 లక్షలు, 2,80,000 వాటర్ కోసం కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడే మా దళిత సోదరులు కూడా చాలా రోజుల నుంచి 10 సంవత్సరాల నుంచి మాకు అంబేద్కర్ బిల్డింగ్ కావాలని చెప్పి అడుగుతున్నారు. గతంలో శాంక్షన్ అయిన శాంక్షన్ లెటర్ల మందమే అయింది తప్ప తప్పకుండా ఈ వచ్చే బడ్జెట్ లో అంబేద్కర్ భవన్ పెడతా అని చెప్పి.